మాట్లాడు.
ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే రెండు రాష్ట్రాలకి ఇది ఇక్కడ ఉంటే టవల్, ఇక్కడ ఉంటే పవర్. ఏ బాబైనా.
సినిమా అయితే చాలా చాలా బాగుందన్న. సీట్లో ఎవ్వరు కూర్చోరు, ఎందుకంటే ఆ విధంగా తీశారు, బాగా తీశారు. ఒక కేజీఎఫ్ స్టోరీ పరంగా అయితే చూడమాకండి అన్న ఎవరైనా సరే. గ్యాంగ్స్టార్ గానే చూడండి పవన్ కళ్యాణ్ని. గ్యాంగ్స్టార్గా చూస్తేనే ఆ సినిమా అర్థమైద్ది ఎవరికైనా సరే. గ్యాంగ్స్టార్గా చూస్తేనే ఆ సినిమా ఎవరికైనా సరే. సీట్లో మాత్రం ఎవ్వరు కూర్చోట్లేదన్న, మామూలు కాదు. ఆ నరకుడు ఏంటన్న గాల్లో ఉండిద్ది ఒక ఒక నరకుడు సీను మామూలుగా ఉండదు అన్న అసలు.
ఇంటర్వెల్ ఫైట్ ఉండదు, జాతర పెట్టి నాకు తెలిసి దసరా దసరా అక్టోబర్ రెండో తారీఖు వచ్చిందేమో, మాకి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు
ఇంటర్వెల్ది బేభత్సంగా ఉండిద్ది అన్న అసలు, మామూలు కాదు. నేను చెప్తున్నానుగా, ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్. అది
ఓకే, సో పవన్
వచ్చింది దసరా అయితే మాకు.
అందరికీ మటన్ బిర్యానీ అన్న cinema full meals.
okay So సినిమాలోనే కాదు బయట కూడా ఓజీనే అని చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గురించి,
ఓజియే
ఓజే
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని చెప్తున్నారు.
ఓజీనో OG only Gambheera.
Only O G. So Ojas Gambheera గురించి ఏం చెప్తారు?
ఏంటన్నా
సో ఓజస్ ఓజస్ గంభీరా గురించి ఏం చెప్తారు?
గంభీర అంటే సూపర్ అన్న అసలు. అసలు ఆ క్యారెక్టర్ మాత్రం బాగా ఇచ్చారు అసలు అది.
ఏదైనా చిన్న చిన్న
సో సినిమాలో సినిమాలో భయ నా మాట, సినిమాలో ఇమ్రాన్ హష్మి కూడా ఉన్నారు, ఏం చెప్తారు ఆయన యాక్టింగ్ గురించి అంటే?
ఎవరు?
ఇమ్రాన్ హష్మి కూడా ఉన్నారు కదా.
నేను అంతకి నేను వాళ్ళ గురించి అంతగా ఆలోచించలే, వాళ్ళంతా నాకు అనవసరం.
ఓకే, one and only power star.
Only Kalyan Babu కలుటు చూపిస్తాం.
Okay,
ఒకటే జింక పిల్లల్ని చూసేది, జింక పిల్లలు ఎందుకు వెనక పరిగెత్తారు? పులిని చూశారు కాబట్టి వెనక్కి వెళ్తారు. ఆ పులి ఎవరు? కళ్యాణ్. ఆ బాబుని చూశారు కాబట్టి పిల్లలు పక్క వెళ్ళిపోరు. ఆ జింక పిల్ల ఎవడు? జగన్ గాడు. ఆ జింక పిల్ల జగన్ గాడే. ఇదేనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా కూడా.
ఏం చెప్తారు?
O G blockbuster.
So యునానిమస్గా మొత్తం ఫుల్ హైప్ ఇస్తున్నారు సినిమాకి అయితే.
అవును అవును,
So Pawan Kalyan one man show అంటున్నారు, ఏం చెప్తారు మీరు పవన్ అభిమానిగా?
Only one man show.
So cinema చూసారా అన్న?
సినిమా చూసాం, మళ్ళీ రెండోసారి వచ్చాం.
సో ఎలా ఉంది సినిమా చూసారని చెప్తున్నారు కాబట్టి.
సినిమా చాలా బాగుంది.
సో వన్ మ్యాన్ షో అని చెప్తున్నారు, మొత్తం పవన్ కళ్యాణ్ కనపడతారని చెప్తున్నారు.
అవును అవును.
సో విధ్వంసం అని చెప్తున్నారు అభిమానులు అయితే. మీరే చెప్పాలి సినిమా గురించి.
సినిమా మీరు ఒకసారి చూస్తే తెలిసిపోద్ది అంతే.
చూస్తాం, మీరు అభిమా మీరు ఏం చెప్తారు అసలు ఈ సినిమా గురించి, ఎందుకు చూడాలి ప్రేక్షకులు అంటే?
వన్ మ్యాన్ షో, అందరు అభిమానులు అందరూ చూడాల్సిన సినిమా అంతే.
ఓకే, మరి సుజిత్ డైరెక్షన్ గురించి ఏం చెప్తారు?
ఇంకా డైరెక్షన్ అంటే మార్వలెస్, మార్వలెస్ డైరెక్షన్.
సో తమన్ కూడా బీజం గట్టి కొట్టాడని చెప్తున్నారు సినిమాకి, థియేటర్లు పగిలిపోతున్నాయి అంటున్నారు.
అవును అవును, మొత్తం స్పీకర్లు వీకర్లు ఏమి ఉండవు, మొత్తం పగిలిపోతాయి స్పీకర్లు.
సో సినిమా
పవన్ కళ్యాణ్ అంటే విజయనగరం సేవాకారులు వెళ్తారు, కానీ విజయనగరం సేవాకారులు వెళ్ళే వరకు ఒక నాటకం మీద నడిచాను, ఒక పౌరుషంగా వెళ్ళాను. విజయనగరం బస్సు వస్తే ముందే నేనున్నాను, గుండెల మీద చేసి చెప్పాను, పవన్ కళ్యాణ్ అని తెలుసుకోవాలా, ప్రతి వాడికి లెక్క అంటే కాదు, సుక్కలు చూపిస్తున్నాడు. ఇంద్రసేనారెడ్డి తమ్ముణ్ణి మీ మీ మీరు అందరూ ఎంతమంది వచ్చారు కాదు, తొక్కుతా ఎంతవరకు వెళ్తా చూపిస్తా, అది ఎంత మేఘల పైనుంచి కింద దిగుతా. ఇదే డైలాగా పముని కేకే కొట్టే డైలాగ్ ఇది. కత్తి దించాలా లేపాడు అన్నాడు అంతే.
ఓకే.
గుద్ద చింపేశాడు. సినిమా మామూలు ఉండదు, ఒరిజినల్. కానీ చూసే వాళ్ళంతా ఇటు అటు అన్నది కాదు, అంతా డూప్లికేట్. మావాడు చేసిన లెక్క ఒరిజినల్, మామూలుగా చూపించలేదు. గుద్ద పగిలిపోద్ది, పీకలా తట్టుకోలేకపోతాడు ఆయన వేసే డైలాగ్కి. నా కూతురు బ్లడ్ పడిపోతే నాన్న అని పిలిచింది. నాన్న అంటే ఏంటి, తల్లి ఎక్కడున్నా అడిగింది. బిడ్డ అన్నాను. బిడ్డ అంటే ఏ బాక్సులో ఎక్కడున్నా కుమ్ముతానన్నాడు. సముద్ర షిప్పుల నుంచే నాకు వచ్చాడు గొలుసలతో, రానాకు తిప్పాడు, దించాలా నాకు కత్తి అన్నాడు అంతే.
ఓకే. ఓకే.
ఒకే డైలాగ్.
OG cinema గురించి మీరు ఏం చెప్తారు?
అన్న కల్ట్ ఫ్యాన్గా కాకుండా నార్మల్ ఫ్యాన్గా మాట్లాడితే సినిమా మాత్రం ఎక్సలెంట్ అన్న.
ఓకే.
ఇప్పటిదాకా ఒక కరెక్ట్ డైరెక్టర్ పడలేదు, సినిమా పడలేదనే కొన్ని మీమ్స్ ఉన్నాయి. వాటికన్నిటికీ సినిమా ఒక ఛాలెంజ్ అన్న, పక్కా ఛాలెంజ్. పక్కా రోమర్స్ అయితే ఎవడో నమ్మద్దు, ఒక స్టేటస్ కానీ బిట్ కానీ ఏం చూడొద్దు. సినిమాకి వచ్చి సినిమా చూసి ఇట్లా మాట్లాడి వెళ్ళండి.
ఓకే.
ఇప్పుడు కల్ట్ ఫ్యాన్గా మాట్లాడదా సినిమా బొమ్మ అన్న. మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా కొట్టాలంటే మళ్ళీ పవన్ కళ్యాణే కొట్టాలి.
సో ఈ సినిమా మాత్రం వన్ మ్యాన్ షో అని చెప్తున్నారు Pawan Kalyan.
One man show ఏంటన్నా, వన్ మ్యాన్ షోని ఆ మాటకి ఇంకా హైపే కానీ ఏమాత్రం వన్ మ్యాన్ షో అనడానికి చాలదు, ఇంకా హైలైట్ అన్న. జై పవర్ స్టార్ అన్న, జై పవర్ స్టార్.
ఓజస్ గంభీరా గురించి ఏం చెప్తారు?
అది ఒక మాట కాదన్న, అది అర్థం చేసుకోవాలంటే మళ్ళీ సెకండ్ పార్ట్ చూసిన తర్వాత చెప్పాలి. ఫస్ట్ పార్ట్ ఒక్కదానికైతే అస్సలు చాలదన్న.
ఓకే.
ఫైర్ స్టామ్ అన్నారు చూసావా, ఫైర్ స్టామ్ మీనింగ్ కంటిన్యూ, ఇంకో సెకండ్ పార్టే
సో సినిమాలోనే కాదు రియల్ లైఫ్లో కూడా ఓజీ అని చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గురించి, ఏం చెప్తారు?
ఎగ్జాక్ట్గా అదే అన్న. ఏముందన్న, పవన్ కళ్యాణ్ అంటే O G, Ojas Gambhira is an fighter, freedom fighter
So fighter. So ఈ సినిమా ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ అయితే ఓ మామూలు కొట్టలేదని చెప్తున్నారు తమనైతే. నేను ఇంకా చూడలేదు, మీరు ఏం చెప్తారు?
అన్న. తమ్ అసలు బేస్ ఒక మంచి చాలా, ఇంకో మ్యూజిక్ డైరెక్టర్కి ఇది ఒక ఛాలెంజ్ అన్న.
ఓకే.
కొట్టిన బేస్ కానీ మ్యూజిక్ కానీ ఇప్పటిదాకా తమను కాపీ కొట్టారన్నారు చూసన్న. ఈ సినిమాలో కొట్టే ఏ మ్యూజిక్ కూడా ఇంకో సీన్కి కాపీ ఉంటే ట్యాగ్ చేయమని చెప్పని మాట్లాడదాం
మరి ఇంత మంచి సినిమా ఇచ్చిన డైరెక్టర్ సుజీత్ గురించి ఏం చెప్తారు? మీ అభిమానులకి ఇంత మంచి సినిమా ఇచ్చారు కాబట్టి.
అన్న. ఎగ్జాక్ట్గా ప్రభాస్ ఫ్యాన్ అన్న, ప్రభాస్ ఫ్యాన్.
ఒక నిమిషం తీసుకుంటా సార్. ఓకే.
pawan kalyan అంటే ఇష్టం, కానీ ఈ విషయం చెప్పుకోరు చాలామంది. ఒక కల్ట్ ఫ్యాన్గా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా కానీ ప్రభాస్ ఫ్యాన్గా కానీ అసలు ప్రభాస్ సాహోకి డబల్ అని చెప్పారు చూసారా, ఆ మాటకి ఇది వర్త్ అన్న.
ఓకే. సో చివరిగా చివరిగా భయ్యా, ఈ సినిమా గురించి నెగిటివ్ ట్రెండ్ చేస్తూ సినిమా చూడొద్దని చెప్తున్నా వైసీపీ సోషల్ మీడియాకి మీరు ఏం చెప్తారు?
పాలిటిక్స్కి దీన్ని ఇంటర్ ఇన్వాల్వ్ చెయ్య కలిపారు, కలిపిన వాళ్ళకి మనం ఏం చేయలేము.
కలిపేశారు కలిపేశారు చేసేసారు, ఆల్రెడీ అయిపోయింది.
సినిమా పర్పస్ వేరు, పాలిటిక్స్ వేరు, అది తన వ్యక్తిగతం.
ఓకే.
ఈ సినిమా పర్పస్గా వస్తే పవన్ కళ్యాణ్ని మూవీ పర్పస్గానే మాట్లాడాలి, పాలిటిక్స్కి ఇన్వాల్వ్ చెయ్యొద్దు పవన్ కళ్యాణ్కి.
ఓకే. కానీ ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కలుపుతారు కాబట్టి నెగిటివ్ ట్రెండ్ చేస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు?
కానీ కలిపారు కాబట్టి కలిపారు కాబట్టి ఎక్కువ ట్రెండ్ చేసే వాళ్ళకి చూసి మాట్లాడండి.